Welcome to NV9 News. కర్నూలు జిల్లాలోని ప్రైవేట్ స్కూల్లో అంతులేని దోపిడీ. 8వ తరగతికి ప్రభుత్వ అనుమతులు లేకున్నా ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తూ 8వ తరగతి విద్యార్థులకు ఎటువంటి అనుభవం లేని అధ్యాపకులచే విద్యాబోధన. ఇక వివరాల్లోకి వెళ్తే, కర్నూలు జిల్లా గూడూరు మండలంలోని జీనియస్ గ్లోబల్ స్కూల్ అనే పాఠశాలలో ఎంఈఓ ఆకస్మిక తనిఖీలు చేయగా అక్కడ 18 మంది పిల్లలకు ఎటువంటి అనుభవం లేని అధ్యాపకుల చేత విద్యా బోధన చేపిస్తున్నారు. అదేవిధంగా ఆ స్కూలుకు 8వ తరగతి విద్యార్థులకు విద్యా బోధన చేయడానికి ప్రభుత్వ అనుమతులు కూడా లేకపోవడం గమనార్హం. ఇదిలా ఉండగా కేవలం 1వ తరగతి పిల్లగాడికి మాత్రమే స్కూల్ ఫీజ్, బుక్కుల ఫీజ్, యూనిఫామ్ ఫీజ్, బస్ ఛార్జీలు ఇలా అన్ని కలిపి 25,500 రూపాయల వరకు ఫీజులు వసూలు చేస్తున్నారు. కేవలం 1వ తరగతికి ఇంత వసూలు చేస్తే ఇక 8వ తరగతి పిల్లలకు ఎంత వసూలు చేస్తుండొచ్చు? ఈ విధంగా ఫీజులు దోపిడీ అనేది ప్రైవేట్ స్కూళ్లలో ఇష్టానుసారంగా అయిపోయిందని అక్కడి విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు.
ఇస్తుందా నేను చెప్పేది? మరి ఇక్కడ ఉన్నారా లేదా? నోనా? ఓకే.
అన్ని బ్యాగ్ల బుక్స్ అన్ని బయట పెట్టాడమ్మా.
మిమ్మల్ని ఏం అనడం లేదు, మిమ్మల్ని ఏం అనము. మీరు అన్ని బుక్స్ బయట పెట్టండి. మీ నేమ్ ఉన్న వాళ్ళు లేచి నిలబడండి చాలు మాకు అంతే. పూజిత ఉందా లేదమ్మా? ఉందా?
టెక్స్ట్ బుక్ ఒక్కడు కూడా లేవు బాబు.
నోట్లో కూడా రాయాలి.
క్లాసే కదా, ఎయిత్ క్లాసే కదా ఇది.
అంటే మీకు ఎంత బాగా ట్రైనింగ్ వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు ఇచ్చినారు, మీరు ఎంత బాగా చెప్తున్నారు.
వేరే వాళ్ళు ఎంటర్ అయిన వెంటనే పుస్తకాలన్నీ దాచిపెట్టినారు మేడం. పుస్తకాలు దాచిపెట్టినారు. టెక్స్ట్ బుక్స్ వేరే ఉన్నాయి వీళ్ళ దగ్గర, అందరి దగ్గర ఉన్నాయి.
లేండి అందరూ, పిల్లలంతా లేండి.
7th class books. Eight.
మంచి రికగ్నైజ్డ్ అయినటువంటి
మంచిని మంచి చేసేవాడిని పెట్టాలి.
ఉద్దేశంతో వచ్చినాం. ఇట్లా అన్రికగ్నైజ్డ్ గుర్తింపు లేని స్కూళ్ళల్లో చదవాలని కాదు. మరి మీరు ఎందుకు కూర్చున్నారు అట్లే?
చెప్పాలా కదా? రికగ్నిషన్ లేనటువంటి స్కూళ్ళల్లో మీకు చదివితే మీకు అసలు ఆ సర్టిఫికేట్ ఇవ్వరు ఆ స్కూల్ వాళ్ళు. మీరు 8th class చదవనట్టే. మీరు ఏదో అనుకుంటున్నారు ఇక్కడ స్కూల్ ఉంది, 8th క్లాస్కి మేము వచ్చినాము అని, కానీ అది కాదు. 7వ తరగతి వరకు మాత్రమే ఇక్కడ ఉంటుంది. 8వ తరగతి ఎప్పుడు ఇట్లా తల ఊపడం కాదు. నేను చెప్పినప్పుడే అడిగినప్పుడే లేచి నిలబడి ఉంటే మీరు ఏదో మంచి పిల్లలు అనుకునేదాన్ని. తీసుకోండి ఫోటో. ఏమండి, ఏమి వీళ్ళ కథ ఏమి?
అవును చెప్పినానండి చైర్మన్కి. చెప్తే ఏమన్నారు?
చైర్మన్ కాదు, ఎన్నిసార్లు వచ్చినాం సార్ మేము.
అదే చెప్తున్నాను, ఆన్సర్ వింటే చెప్తాను.
ఏంది చెప్తారు?
మేము
ఎన్నిసార్లు ఆన్సర్ వినకుండా
ఎంతమంది
ఆన్సర్
వచ్చామని
లెటర్
సార్
చెప్పండి.
రాసుకున్నారు?
అంతమంది పెట్టుకొని అంటే 3-4 సార్లు వచ్చినాం మేము, ఒక్కసారి కాదు.
అదే ఆన్సర్ వినవా సార్? నువ్వు చెప్తావా మేడం? మీరు చెప్పిన రోజు
అవన్నీ కాదండి, మేము చెప్పిపోయినాము.
దానికి నా ఆన్సర్ వినండి మేడం ఒకసారి. మీరు చెప్పినాక ఇంటికి పంపించేసిన 3 days పిల్లల్ని.
చెప్పండి.
ఆ తర్వాత చైర్మన్ ఏమన్నారు, రాజేంద్ర ప్రసాద్ గారు అంటే డిప్యూటీ DO కూడా ఫైల్ ఉంది అని వాళ్ళు పిల్లలు లేదు సార్ అంటే వినలేదు ఆయన చైర్మన్. నేను ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నా కదా, వద్దు సార్ అని వినలేదు. ఆ తర్వాత నేను చెప్పిన సార్ 8th లేదన్నారు ఎట్లా మేడం అని చెప్పిపోయినారు.
రాసుకో మనం కూడా వాయిస్ తీసుకోండి పాపం.
తీసుకున్నాను, అందుకే ఓపెన్ చెప్తున్నా. అదే మాట అది వినాలా మీరు, వినకుండా మీరు అంటే చెప్తున్నా మీ దగ్గర జెన్యున్గా
లేదు లేదు సార్, పర్మిషన్ లేదు కదా సార్, అది సమస్య.
అన్న లేదనే చెప్పిన చైర్మన్కి చెప్పేసిన 3 days holiday ఇచ్చినాక మళ్ళీ పంపించినాడు.
మీరు చైర్మన్ మీరు చేతులు లేడు కదా సార్, మీరు నాకు
అలో చేయకుంటే వినలేదు ఆయన. డిప్యూటీ DO Rajendra Prasad కాడ ఉంది చెప్పండి అని చెప్తున్నాడు ఆయన.
డిప్యూటీ DO
చెప్పినాం సార్ అదే మాట. దాని గురించి ఇంకేం చెప్తాం చెప్పండి.
చైర్మన్
గంగాధర్ రెడ్డి అని చైర్మన్.
బా, ఎంత మంచి పిల్లలురా మీరు. అంటే మీకు ఎంత బాగా ట్రైనింగ్ వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు ఇచ్చినారు, మీరు ఎంత బాగా చెప్తున్నారు.
చూస్తారు సార్. వేరే వాళ్ళు ఎంటర్ అయిన వెంటనే పుస్తకాలన్నీ దాచిపెట్టినారు మేడం. పుస్తకాలు దాచిపెట్టినారు. టెక్స్ట్ బుక్స్ వేరే ఉన్నాయి వీళ్ళ దగ్గర, అందరి దగ్గర ఉన్నాయి.
లేండి అందరినీ, పిల్లలంతా లేండి.
7th class books.
చేయడం అనేది చాలా తప్పు. తప్పకుండా అందరినీ పిల్లలందరినీ కూడా 8th వాళ్ళు అందరినీ బయట పంపించేస్తాము. మళ్ళీ పర్మిషన్ వచ్చేంత వరకు ఆ పిల్లలు కూడా ఇక్కడికి రాకూడదు, స్కూల్కు రాకూడదు. మేనేజ్మెంట్కి మాత్రం చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాము. ఇక మీదట ఇలాంటివి జరిగితే మొత్తం స్కూల్ని రికగ్నిషన్ క్యాన్సిల్ చేయడానికి అక్కడ అధికారులకు తెలియజేస్తాము.